నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రి భవనంపై నుంచి దూకి వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వివరాల్లోకి వెళ్లే చాట్ల లక్ష్మణ్ అనారోగ్య సమస్యతో నాలుగు రోజుల క్రితం ఆసుపత్రిలో చేరాడు. కాగా మంగళవారం ఉదయం భవనంలో పలు అంతస్తుల నుంచి దూకడంతో తీవ్ర గాయాలపాలై అక్కడికక్కడే మృతి చెందాడు. ఒకటో టౌన్ ఎస్హెచ్ఓ రఘుపతి ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఈటి విషయంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రతిమారాజు మాట్లాడారు.
నిజామాబాద్లో లక్ష్మణ్ అనే వ్యక్తి ఏడో తారీఖు రోజు అడ్మిట్ అవ్వడం జరిగింది. తనకి ఒళ్ళంతా వాపులు, ఆయాసంతో అడ్మిట్ చేశారు. సో హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నట్టుగా గుర్తించి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది ముప్పై నుంచి తొమ్మిది నలభై మధ్యలో వాళ్ళ వైఫ్ బయటికి వెళ్ళింది. తనతో ఉన్న భార్య బయటికి వెళ్ళంగానే తను తన బెడ్ నుంచి పైకి వెళ్ళి రెండో అంతస్తులో అడ్మిట్ అయ్యాడు. కానీ ఆరో అంతస్తుకు వెళ్ళి అటు నుంచి దూకి చనిపోవడం జరిగింది. అతను దూకేటప్పుడు దగ్గరలో ఉన్న సెక్యూరిటీ అండ్ వే వేరే పేషెంట్స్ చూడడం జరిగింది. వెంటనే వాళ్ళు పరిగెత్తుకొని తనని ఆపడానికి ప్రయత్నించిన వారి కళ్ళ ముందే దూకి చనిపోయారు. అండ్ అది మేము ఈ ఇష్యూకి బాధపడుతున్నాము. కానీ మైండ్లో అతను చాలా గట్టిగా బరువుగా ఉన్నాడు. మన వాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నించినా కానీ అతన్ని ఆపలేకపోయారు, చనిపోవడం జరిగింది.